Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So నేను Bulk order చేశాను కదా విత్ ఇన్ ఫోర్ డేస్లో. సో వాటిని ఈరోజు మీకు చూపిస్తున్నాను అండ్ ఎలా ప్యాక్ చేశాను అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో చూడండి. సో మొత్తం ఫార్టీ వన్ సెట్స్ ఈ డిజైన్స్ అనమాట. సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ బ్యాంగిల్స్, మిడ్లో వన్ కట్ వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. సో డిఫరెంట్ కలర్స్ మేక్ చేసేసాను. సో అండ్ దానికి ఒక సెట్కి ఒక రబ్బర్ బ్యాండ్. సో ఈ రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి ఫిఫ్టీ రబ్బర్ బ్యాండ్స్ అనమాట. So extra nine. And ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. సో చాలా బాగా వచ్చాయి ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే మాత్రము. అండ్ మనం రబ్బర్ బ్యాండ్ చేసేసాక మనకి పైన గమ్ ఉంటుంది కదా, సో అది నీట్గా రిమూవ్ చేయాలి, లేదు అంటే అది కొంచెం షైనింగ్ అనేది తక్కువ కనిపిస్తుంది అనమాట. సో మనకి నాకు అనిపించింది ఏంటి అంటే రబ్బర్ బ్యాండ్స్కి సిరామిక్ గోల్డ్ కానీ సిరామిక్ వైట్ కానీ ఆ షేప్ ఉన్న కుందన్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి. దాని లుక్ కూడా చాలా బాగుందన్నమాట. సో అట్లా నాకు బాగా నచ్చాయి. అంటే హెయిర్కి పెట్టుకున్నా కూడా చాలా లుక్ అయితే చాలా బాగుంది. సో ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చేశాను. అండ్ మనకి అంత టైం కూడా లేదనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది. అండ్ డ్రై అవ్వడానికి కూడా అంత టైం లేదు. కానీ ఇంకా సింగిల్ సింగిల్గా నేల మీద ఆరబెట్టి ఫ్యాన్ వేసి అట్లా చేశాను. సో నార్మల్గా అయితే డ్రై అయిపోయాయి అనుకుంటాం కానీ మనము, సో వాటిని కొంచెం ఒక వన్ అవర్ టూ టూ అవర్స్లో మనం కదిపితే మళ్ళీ నార్మల్గా కొంచెం అట్లా ఊగినట్టు అనిపిస్తూ ఉంటాయి. సో ఇంకా అలా ఊగకూడదు అంటే అవి పూర్తిగా డ్రై అవ్వాలి. సో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ టెన్ సెట్స్ చేసేదాన్ని అనమాట. అవి బ్యాంగిల్ థ్రెడ్ ర్యాప్ చేసి అండ్ మళ్ళీ ఈవినింగ్ డిజైన్ చేసి అట్లా. సో ఫస్టే థ్రెడ్ అనేది ఒక ఫోర్ సెట్ ఫోర్ సెట్కి మనము లైన్స్ అనేటివి పెట్టేసుకొని ఉంచుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది వర్క్. సో అలా ఎవరైనా బిజినెస్ చిన్న బిజినెస్ చేసేవాళ్ళు అలాంటి చిన్న చిన్న ట్రిక్స్ పాటించండి, మీకు ఈజీ అవుతుంది అనమాట. సో టోటల్ సెట్స్ ఇవి, చాలా మంచి కలర్స్ అండ్ టోటల్ బ్యాండ్స్ అనమాట. సో వీటిని ప్యాక్ చేయడానికి నేను జిప్లాక్ కవర్స్ తీసుకున్నాను. సో వాటి అవి ఏంటంటే ఆల్రెడీ కస్టమర్ పోట్లీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో అవి తీసేసుకున్నారంట. సో వాటిలో పెట్టేయడానికి. కానీ నేనేమనుకుంటున్నా అంటే సో మీ మీ అకేషన్కి తగ్గట్టు నేను బ్యాగ్స్ని డిజైన్ చేపిద్దాము అని అనుకుంటున్నాను. సో లైక్ హల్దీకి ఒకలాగా, మ్యారేజ్కి ఒకలాగా, సీమంతంకి ఒకలాగా, బర్త్డేకి ఒకలాగా. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి బాక్స్ కానీ పోట్లీ బ్యాగ్స్ని కానీ డిజైన్ చేపించి ఇక్కడ నుంచి సో అట్లా ప్యాక్ చేద్దాము అనిపించింది నాకు. కానీ మినిమం టైం ఇవ్వాలి. So ten to fifteen days అయితేనే ఇవంతా అవుతుంది అనమాట. సో అవి డిజైన్ చేసి రావడానికే మినిమం టెన్ డేస్ పడుతుంది. సో అట్లా ఎవరైనా మీరు నా దగ్గర బుక్ చేసుకోవాలి బల్క్ ఆర్డర్ అంటే కనుక, so minimum ten to fifteen days నాకు టైం ఇస్తే మీకు నీట్గా ప్యాకింగ్ బ్యాగ్స్ are boxes అనమాట. సో మీ కస్టమైజ్డ్ బాక్సెస్ చేసి పంపిస్తాము. సో ఇలా స్టిక్కర్స్ వేసేసాను. సో పైన రాయకుండా ఇలా స్టిక్కర్స్ వేసేసి దానిపైన సైజెస్ అనేటివి రాసి అలా పెట్టేసాను అనమాట. బ్యాంగిల్ అండ్ దేనికి దానికి సెపరేట్ బ్యాగ్స్, బ్యాంగిల్కి అండ్ లోపల రబ్బర్ బ్యాండ్కి చిన్న జిప్లాక్ కవర్ తీసుకుని అది సెపరేట్గా చేసి ఒక దాంట్లో పెట్టి నీట్గా అట్లా ప్యాక్ చేసేసాను అనమాట. సో ఈ ఫుల్ ప్యాకింగ్ సో చాలా బాగా వచ్చినాయి, నాకైతే బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.